వెల్కమ్ టు సాయి లలిత రియాలిటీ రియల్ ఎస్టేట్ అండ్ కన్స్ట్రక్షన్స్ హాయ్ ఆల్ ఆఫ్ యూ ఇది హైదరాబాద్ సుచిత్ర దగ్గర ఉన్న ఒక ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ డిలక్స్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ రెడీ టు ఆక్యుపై ఫ్లాట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ ఫీట్ బిల్డప్ ఏరియా ఈస్ట్ ఫేసింగ్ ఫోర్త్ ఫ్లోర్ టు డిడక్టెడ్ కార్ పార్కింగ్స్ ఈ ఫ్లాట్ లో మోడ్యులర్ కిచెన్ ఫాల్ సీలింగ్ విత్ లైట్స్ వైడ్ బాల్కనీ అండ్ సపరేట్ వాష్ ఏరియా స్పీసియస్ కారిడార్స్ ఉన్నాయి ఈ ప్రాజెక్ట్ లో టూ బ్లాక్స్ టోటల్ వన్ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ ఫ్లాట్స్ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి రెసిడెన్స్ కోసం క్లబ్ హౌస్ జిమ్ ఇండోర్ గేమ్స్ చిల్డ్రన్ ప్లే ఏరియా సీసీ కెమెరాస్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ సెక్యూరిటీ వంటి అన్ని మోడర్న్ ఎమ్యూనిటీస్ ఉన్నాయి లొకేషన్ హైలైట్స్ సుచిత్ర సెంటర్ కి కేవలం త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ పారాడైజ్ మెట్రో స్టేషన్ కి టెన్ కిలోమీటర్స్ మాత్రమే అంతేకాకుండా సరౌండింగ్స్ లో ఇంటర్నేషనల్ స్కూల్స్ షాపింగ్ మాల్స్ మేజర్ గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఎనీ బ్యాంక్ హోమ్ లోన్ అవైలబుల్ ప్రైస్ వన్ పాయింట్ ఫిఫ్టీన్ క్రోర్స్ నెగోషియబుల్ మీరు ఒక ఫీజ్ ప్రీమియం అండ్ సెక్యూర్ లివింగ్ కోసం చూస్తుంటే ఇది మీకు సరైన ఎంపిక ఫ్లాట్ విజిట్ కోసం కాంటాక్ట్ చేయండి రవి వర్మ 9030091356r 7569594244 thank you for more property videos please like share and subscribe to our youtube channel